Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒకటవ పట్టణ అధ్యక్షులు మందకిషోర్ కుమార్ అధ్యక్షతన ఏకత్వ మానవతావాదం సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆదర్శనీయుడని, స్ఫూర్తి ప్రదాత అని అన్నారు. భారత అభివృద్ధి కోసం ఆయన అహర్నిశలు కృషి చేశారన్నారు. అనునిత్యం జాతీయ భావంతో ముందుకు సాగుతూ గొప్ప రాజకీయవేత్తగా ఎదిగారన్నారు. భారత స్వావలంబన కోసం అనునిత్యం పరితపించారని అన్నారు. ఆయన గొప్ప భారతీయ తత్వవేత్త, ఆర్థికవేత్త, చరిత్రకారుడు, సామాజికవేత్త, భారత జనసంఘ్ పార్టీ పూర్వ అధ్యక్షులు మరియు బీజేపీ పార్టీ సిద్ధాంతమైన ఏకాత్మ మానవతావాదం, అంత్యోదయను ప్రవచించిన మహానుభావుడు అని అన్నారు. అట్టడుగు వర్గాలకి సంక్షేమ ఫలాలు అందాలనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు Kuttuboina Brahmanandam, Kavali assembly convener C V C Satyam, S C Morcha రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు, జీఎస్టీ మండలి సభ్యులు అమరా వెంకట సుబ్బారావు, వాయిగండ్ల సుధీర్, కోడూరు మురళీకృష్ణ, మట్టా మల్లికార్జున, తూమాటి తిరుపతి స్వామి, వెంకటరెడ్డి, మణిదీప్, ఎల్లయ్య, దేవండ్ల రాకేష్, మేఘన తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత జనసంఘ్ వ్యవస్థాపక ఒకరైనటువంటి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది.
మళ్ళీ
పండిట్ దీన్ దయాళ్జీ పంతొమ్మిది వందల పద్దె పదహారులో జన్మించారు. ఉత్తరప్రదేశ్లోని నగ్నా చంద్రబాగ్ అనే గ్రామంలో జన్మించారు. ఈయన జనసంఘ్లో పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనతా పార్టీలో ముఖ్య కీలకమైన వ్యక్తి. వారి జీవితము ఎంతో ఎన్నో ఆశయాలతో జీవితాన్ని నడిపాడు. ఆయన జన్మ ఉత్తరప్రదేశ్లోని మదురై ప్రాంతంలో. ఆయన జన్మించిన స్థలం ఇద్దరు మహనీయులు పుట్టిన ప్రాంతం అది. ఒకడు శ్రీకృష్ణుడు పుట్టాడు, రెండో వాడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పుట్టారు ఆ ప్రాంతంలో. వాళ్ళిద్దరూ కూడా ఈ యొక్క భారతదేశానికి దార్శనికులయ్యారు. అలాంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు విద్యాభ్యాసం మొదలైన తర్వాత అనేక ఘర్షణలు, సంఘర్షణల మధ్య జీవితాన్ని నడుపుతూ, కుటుంబాన్ని చూసుకుంటూ, కుటుంబంలో అనేక రకాల సమస్యలు వచ్చినా కూడా ఆయన ఎంఏ వరకు చదువుకోవడం జరిగింది. అక్కడి నుంచి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు నిర్మించిన డాక్టర్ హెడ్గేవారు స్థాపించిన ఆర్ఎస్ఎస్లో చేరి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని సమాజంలో తీసుకెళ్ళడం జరిగింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడుగా, స్వాతంత్రం కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తిగా డాక్టర్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పనిచేస్తూ జాతి కోసం, ధర్మం కోసం, సమాజం కోసం, జాతి పునర్నిర్మాణం కోసం నిరంతరం కృషి చేసిన మహోన్నతమైన భరతమాత ముద్దుబిడ్డ. ఆయన ఆశయాలు అంత్యోదయ పథకం. అంత్యోదయ అంటే అట్టడుగు వర్గాల నుంచి ఆర్థికంగా స్వావలంబన కోసం కృషి చేసిన మహోన్నతమైన ఆశయం కలిగిన వ్యక్తి. ఆయన జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉంటూ ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు.
ఈరోజు కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, జన జనసంఘ స్థాపకులు శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యాభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము.
హలో హలో హలో, ఒక్క అరగంటలో జర్నలిస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
వారి కార్యక్రమంలో పాల్గొనడం మా అందరికీ కూడా ఎంతో సంతోషము, ఎంతో గర్వించదగ్గ విషయము. వారు ఒక సిద్ధాంతకర్త. అలాగే ఒక ఈరోజు భారతదేశం ఈ అవస్థలో ఉంది అంటే వారు నిర్మించిన ఏకాత్మత సిద్ధాంతము, అలాగే అంత్యోదయ సిద్ధాంతం. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రెండు సిద్ధాంతాలను ఒక కేంద్రంగా పెట్టుకొని చక్కటి పరిపాలన అందిస్తున్నారు.
ఈరోజు మా కావలి పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో
కాంగ్రెస్ వాదాన్ని కమ్యూనిజం అనేది వ్యతిరేకించారు వాళ్ళు చేసింది.
పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల పదహారులో ఉత్తరప్రదేశ్లోని మధిర మధురగా పిలువబడే భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన స్థలంలో జన్మించి వారి ఆశయాలను తను మననం చేసుకుంటూ ఒక ప్రముఖ ఇద్దరు ప్రముఖులు ఆ ప్రాంతంలో పుట్టారు. భగవాన్ శ్రీకృష్ణుని తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు గర్జించిన వ్యక్తిగా ఇతను ప్రజల్లో నమ్మ మమేకమైపోయారు. ఈయన తన చిన్నప్పటి నుంచి బాల్యంలోనే తన తండ్రిని కోల్పోయారు, తన తల్లిని కోల్పోయారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఇతను ఉన్నప్పుడు తన సోదరుణ్ణి కూడా కోల్పోయి కుటుంబంలో ఏకాకిగా మిగిలి ఉన్న అతన్ని తన మేనమామ ఆధ్వర్యంలో రాజస్థాన్ దగ్గర ఉన్న ప్రాంతానికి తీసుకెళ్ళి ఇతనికి చదువు చెప్పించి ఇతనికి ఉన్నత విద్య అభ్యసించే విధంగా ఇతనికి విద్యాభ్యాసం కల్పించారు. ఇతను మంచి విద్యావేత్త, ఇతను మంచి భావాలు కలిగిన వ్యక్తి. భారతదేశ చరిత్రలో అట్టడుగు వర్గాల నుంచి అందరికీ సమాన హక్కులు కావాలా, సమానం కావాలా అందరం అంటూ ప్రపంచవ్యాప్తంగా వినిపించే విధంగా భారతదేశం ఐకతామత్యంగా ఉండాలనే ఉద్దేశంతో తను రూపొందించిన విధానంతో ఆనాటి శ్యాంప్రకా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి అత్యంత ప్రియ శిష్యుడిగా మారి తర్వాత అతని స్థానాన్ని భర్తీ చేసిన వ్యక్తిగా మనం అందరం చూస్తూ ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.